హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరికీ భైరవుని అనుగ్రహంతో, రాజమాతాంగి దేవి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముఖ్యంగా మనం ఈ చంద్రగ్రహణం గురించి చెప్పుకోవాలి. రాహుగ్రస్త చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు ఆదివారం నాడు రాత్రి వచ్చేటువంటి ఈ చంద్రగ్రహణం. అయితే మన భారతదేశంలో ఇది కనిపిస్తుంది కాబట్టి కొంత మనం పట్టించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ గ్రహణ ప్రారంభ సమయం ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల ఐదు సెకండ్లకు. అలాగే గరిష్టం అంటే పూర్తి స్థాయిలో మనకి ఈ గ్రహణం పట్టేది పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల యాభై సెకండ్లకి. అలాగే అలాగే పాక్షిక గ్రహణంగా అయ్యి ముగింపు ఎప్పుడు జరుగుతుందంటే రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లకు. ఇది ఈ గ్రహణం యొక్క పరిస్థితి. అయితే ఈ గ్రహణం గురించి చాలామందికి చాలా రకాల సందేహాలు ఉంటాయి, భయాలుంటాయి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ భయము పడక్కర్లేదు. సాయంత్రం ఆరు గంటల లోపు ఏదైనా తినాల్సి ఉంటే తినేసేయండి. తర్వాత చక్కగా మీరు ఇంట్లో కూర్చొని కార్యక్రమాలు, ఇంట్లో కాదు ఎక్కడైనా మీ కార్యక్రమాలు మీరు చేసుకోవచ్చు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు మాత్రం కాస్త పడుకుంటే సరిపోతుంది. అంటే మంచం మీద ఉంటే చాలు ఇంట్లో, అంతకుమించి ఏం కాదు. వారు మాత్రం వీలైతే ఏదైనా ఒక భగవద్గీత కావచ్చు, లేకపోతే లలిత సహస్రనామం కావచ్చు, ఏదైనా సరే చదువుకుంటూ ఉంటే ఇంకా మంచిది. లేదంటే ఏ టీవీలోనూ ఏ ఫోన్లో పెట్టుకొని వింటే ఇంకా బాగుంటుంది. అలాగే మీకు పూజా మందిరంలో ఒక దర్భను తీసుకువచ్చి ఆ దర్భ అక్కడ వేసి మూసేయండి, సరిపోతుంది. ఉదయం లేచిన తర్వాత మీరు యథావిధిగా పూజా మందిరంలో పటాలు ఇవన్నీ శుభ్రం చేసుకుని మీ పూజా కార్యక్రమాలు మరలా చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ చంద్రగ్రహణం వలన ఏ ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో మన వీక్షకుల కోసం నేను మరొక వీడియోను చేయబోతున్నాను. మరొక విషయం ఏమిటి అంటే మన పీఠంలో, అదే మన దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమాలు. ఈ సంకటహర గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి. ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ ఆదివారం, భాద్రపద శుక్లాష్టమి. ఆ రోజు లక్ష్మీ కుబేర సంకటహర గణపతి హోమం.
అలాగే మనం ఎప్పటిలాగే భైరవుడికి ఇవన్నీ చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమం మాత్రం అష్టమి ఆదివారం నాడు జరుగుతుంది, ఉదయమే జరుగుతుంది. అందువలన ఎవరైనా పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే పాల్గొనవచ్చు. మరి మరలా సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం భాద్రపద అమావాస్య, మహాలయ అమావాస్య. ఇది చాలా ముఖ్యమైనటువంటి అమావాస్య, పితృకర్మలకి చాలా ముఖ్యమైనటువంటిది. అందువలన మనం ఆ రోజు ఏం చేస్తాం, గత ఏడాదిలాగే మహాకాలభైరవ శాంతి హోమం చేస్తాం. ఈ మహాకాలభైరవ శాంతి హోమం అనేది అగ్నికి పితృతర్పాలు అర్పించడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే అన్నప్రసాద సేవ మీ పితృదేవతల పేరుతో విశేషంగా చేయాలనేటువంటి సంకల్పం. దీని గురించి కూడా కింద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు ఒక మెసేజ్ పెట్టినట్లయితే మనం వివరాలన్నీ తెలియజేయటం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు ఎవరూ మిస్ కాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొంటే చాలా మంచిది. మరి మీ అందరికీ మన వీడియోలు నచ్చుతాయని భావిస్తాను. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన వీడియోలు షేర్ చేయండి. అందరికీ సబ్స్క్రైబ్ చేసుకునేట్టుగా మీరు షేర్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఆ భైరవ అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనం ఈ గుడిలో జరిగినటువంటి కార్యక్రమాలు కూడా మీకు తెలియజేస్తున్నాం. షార్ట్స్ రూపంలో కూడా మీరు చూడటమే కాదు, ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినట్లయితే మన వీడియోలు కాస్త ముందుకు వెళ్ళటం జరుగుతుంది. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mithuna Rasi సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు మిథున రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ మిథున రాశి వారికి గ్రహస్థితులు చూసినట్లయితే అనుకూలంగానే ఉన్నాయి, అన్ని విధాలుగా బాగుంది. మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలు అన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తాయి. మరొక విషయం ఏమిటంటే మిమ్మల్ని మీరు ఒకసారి పోస్ట్ మార్టం చేసుకుంటారు. అంటే ఏమిటి, మీరు చేసిన తప్పప్పులు ఏమిటి అనేది ఒక్కసారి మీలో మీరు తర్కించుకొని చర్చించుకొని వాటిని మార్చుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఇక నూతన ప్రయత్నాలకు సంబంధించి మీ పెద్దలతో కూడా చర్చలు చేయటం కూడా ప్రారంభిస్తారు. ముఖ్యంగా ధనం విషయంలో కాస్త బెనిఫిషియరీగానే ఉంటారని చెప్తుంది. ఏదో ఒక విధంగా మీకు చేతికి ధనం అందేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. అయితే ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయరు, అదొక్కటి మీకు మైనస్. ఎప్పటి పని అప్పుడు పూర్తి చేసినట్లయితే మీరు ఆ సమయానికి వర్క్ కంప్లీట్ చేసుకోవటం, దానివలన ఇంకాస్త ఫోకస్ అవ్వటం జరుగుతుంది. అయితే ఇప్పుడు కొద్దిగా బద్ధకాన్ని తగ్గించేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి పర్వాలేదు. అయితే అనాలోచిత నిర్ణయాలు మాత్రం కొంత ఇబ్బంది అయితే కల్పిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం మాట వినాలి, వింటే చాలా మంచిది. ఇంకా సంతాన విషయంలో మాత్రం అతి చొరవ కూడా ఇబ్బంది అవుతుంది. మీ జీవిత భాగస్వామితో మాట పట్టింపులు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. ఎందుకంటే మీరెంత కేర్ తీసుకుంటారో మీ లైఫ్ పార్ట్నర్ కూడా సంతానం మీద అంతే కేర్ తీసుకుంటారు. అది కూడా మనం ఒకవేళ ఏదైనా చెప్పేటప్పుడు కాస్త సున్నితంగా చెప్పడం నేర్చుకోవాలి. అలాగే జీవిత భాగస్వామితో కూడా నిదానంగా వ్యవహరించాలి. అయితే రవిగ్రహం తృతీయంలో స్వస్థానం అంటే ఏమిటి, సింహరాశిలో సంచరించడం వలన కాస్త మానసిక ప్రశాంతత అయితే లభిస్తూ ఉంటుంది. అలాగే ఎవరైనా మీకు ఎనిమీస్ ఉన్నట్లయితే ఇటు వ్యాపారాల్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేకపోతే మీరు ఉండేటువంటి ఏ రంగంలోనైనా సరే మీకు ఎనిమీస్ ఉన్నట్లయితే వారిని కాస్త ఎదుర్కొనేటువంటి స్థితులు ఉంటాయి. వారి మీద మీదే అప్పర్ హ్యాండ్ అవుతుంది. మరి స్థిరాస్తులు కొనుగోలు చేసేవారు కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. డాక్యుమెంట్స్ అవి సరిగ్గా చూసుకోవాలి. లేకపోతే అవసరమైతే పేపర్ పబ్లికేషన్స్ ఇచ్చుకొని కొనుక్కోండి. అలాగే నూతన స్త్రీ పరిచయాలు మిమ్మల్ని ఇబ్బందుల్లోకి పెట్టే సూచనలు ఉన్నాయి. ఎవరైనా ఒక అమ్మాయి పరిచయం అయినట్లయితే జాగ్రత్తగా ఉండాలి. మీ కెరీరు సర్వనాశనం అయిపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. ఇంక బ్యాంకు రుణాలు కూడా ఆలస్యం అవుతాయి. మీరు ఏదైనా అప్లై చేసినా వాళ్ళు వాయిదాలు వేయటం, తిప్పటం కూడా జరుగుతుంది. నిరుద్యోగులకైతే సానుకూలంగా ఉంది. ఏదైనా ఛాన్స్ వచ్చినట్లయితే మిస్ చేసుకోకుండా ముందు జాయిన్ అవ్వండి. రాజకీయ నాయకులకైతే ప్రజల్లో మీకున్నటువంటి అభిమానాన్ని ప్రత్యర్థి వర్గం చాలా దెబ్బ కొట్టే ప్రయత్నాలు చేస్తాయి. మీ మీద ఒక లేనిపోని పుకార్లు పుట్టించడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కేర్ఫుల్గా ఉండాలి. మీరు ప్రజల మధ్యలో ఉండాలి. ఎప్పటికప్పుడు క్లారిటీ ఇస్తూ ఉండాలి. అలాగే ఉద్యోగస్తులకైతే సాధారణంగా ఉంది. ఏదైనా డ్యూటీ పరంగా ఇబ్బందులు ఉంటే అధికారులు మీకు సహాయం చేసే పరిస్థితులు ఉంటాయి. దానివలన మరలా మీ ఇబ్బందులను సరిచేసుకునేటువంటి స్థితిగతులు అయితే ఉన్నాయి. ఇంకా వృత్తి వ్యాపారస్తులకైతే గతం కంటే ఇప్పుడు బెటర్ పొజిషన్ అయితే కనిపిస్తూ ఉంది. వ్యాపారాలు కొద్దిగా లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే నూతన పెట్టుబడుల కోసం ఆవేశపడద్దు, కాస్త నిదానంగా చూసుకొని ముందుకు వెళ్ళండి. మరి భాగస్వామ్య వ్యాపారస్తులు వారి మధ్య సమన్వయ లోపం అయితే కనిపిస్తూ ఉంది. అది లేకుండా చూసుకుంటే సరిపోతుంది. నూతన ఒప్పందాలు ఏదైనా అగ్రిమెంట్స్ అవి చేసుకున్నట్లయితే కాస్త జాగ్రత్తగా చూసుకోండి. అగ్రిమెంట్స్ మీద గుడ్డిగా సంతకాలు పెట్టద్దు. షేర్ మార్కెట్లో అయితే చిన్న బెనిఫిట్ అయితే ఉంటుంది, స్వల్ప లాభాలు. చిరు వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. అలాగే కళారంగం, టీవీ, సినీ, ఇతర కళాకారులందరికీ కూడా కొద్దిగా మీరు ఆఫీసుల చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులైతే కాస్త శ్రద్ధ ఉండాలి, ఓపిక ఉండాలి, చదువు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే పోటీ పరీక్షలు రాసేటప్పుడు కాస్త బ్రెయిన్ సరిగ్గా లేకపోవటం, ఎక్కడో చదివినట్టే ఉండటం, అటెంప్ట్ చేసేటప్పుడు మర్చిపోవటం, ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉంటాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే సాధారణంగా ఉంది. వేళకు ఆహారం తీసుకోవాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారైతే మందులు అవి సక్రమంగా సమయానికి వేసుకుంటే సరిపోతుంది. హెల్త్ని మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు, వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోండి. అలాగే ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు రెండు, తొమ్మిది, పదకొండు, పదిహేను. కొద్దిగా ఇబ్బందికరంగా అంటే జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. నాలుగు, ఏడు, పదమూడు ఆ మూడు తేదీలు నిదానంగా వ్యవహరిస్తే చాలు. మరి మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు బుధుడు, కుజుడు ఈ రెండు గ్రహాలకి మంత్రాలు చదువుకుని పరిహారం చేసుకుంటే సరిపోతుంది. బుధగాయత్రి మంత్రం: క్షీరపుత్రాయ విద్మహే రోహిణి ప్రియాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. కుజగాయత్రి: తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంధ ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కొక్కటి పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. అలాగే గోవుకి ఆహారం పెట్టండి, చాలా మంచిది. ఇక మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.